మరి ఈనాడు నిజంగా పేదవాళ్ళ కడుపు నిండా 5 రూపాయలకే భోజనం, టిఫిన్ పెట్టడం కోసం ఈనాడు ఎస్కోట్ నియోజకవర్గం కొత్తవలస మండలంలో కొత్తవలస పంచాయతీలో మరి అన్నా క్యాంటీన్కి భూమి పూజ చేసుకోవడం నిజంగా ఎంతో అదృష్టం. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా 200 అన్నా క్యాంటీన్లు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. మరి మనం విజయనగరం జిల్లాకు వచ్చేసరికి ఇవాళ అన్నా క్యాంటీన్ రెండో విడతలో ఇవాళ మనది శాంక్షన్ ఎస్కోట్ నియోజకవర్గాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఎస్కోట్ నియోజకవర్గ ప్రజలందరి తరపున మరి ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, మరి అందులో భాగంగానే ఇవాళ కొత్త వలసలో భూమి పూజ ఇక్కడ ప్రజాప్రతినిధులు, కూటమి ప్రజాప్రతినిధులు, పార్టీలకు అతీతంగా అందరూ కూడా సర్పంచ్ గారు కావచ్చు, ఎక్స్ ఎంపీటీసీలు కావచ్చు, ఎక్స్ జడ్పీటీసీలు కావచ్చు, లేదా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కావచ్చు, జనసేన నాయకులు కార్యకర్తలు కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు, అందరం కూడా హాజరయ్యి ఇవాళ ఈ అన్నా క్యాంటీన్ మన ఏదైతే త్వరలో ప్రారంభించిపోయే అన్నా క్యాంటీన్ భూమి పూజ అనేది చేశాం. ఇది చాలా సంతోషం. నేను ప్రజలందరినీ ఒకటే కోరుతా ఉన్నాను, ప్రభుత్వ అధికారులు కూడా వారు వంతు పాత్ర ఇందులో సహకరించారు. నేను ప్రజలను కోరేది ఒకటే, పేదవాడికి 5 రూపాయలకు మనం అన్నా క్యాంటీన్ ద్వారా భోజనం, టిఫిన్ సౌకర్యాలు కల్పిద్దాం, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొద్దాం, మన నియోజకవర్గానికి మంచి పేరు తీసుకొచ్చి నాకు సహకరించమని. ఏదైతే గత కొన్నేళ్ళుగా ఇక్కడ ఆటో స్టాండ్ మరి వాళ్ళ యొక్క నివాసం ఉందో వాళ్ళకు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఆటో స్టాండ్ కానీ ఇతర ప్రజలకు కానీ ఇబ్బంది లేకుండా వాళ్ళకు కూడా తగిన స్థలాన్ని కేటాయింపు చేసి మరి ఈ అన్నా క్యాంటీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కొత్త వలస ప్రజలందరినీ, ముఖ్యంగా మండల ప్రజల్ని, గ్రామ ప్రజల్ని కోరుకుంటూ సహకరిస్తారని ఆశపడుతూ ఈ భూమి పూజలో పాలు పంచుకున్న ప్రతి ఒక్క కుటుంబానికి, కూటమి ప్రజాప్రతినిధులకి, పాత్రికేయ మీడియా సోదరులు అందరికీ కూడా మరి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఇది మన అందరి ప్రభుత్వం, అన్ని వర్గాలను ఆదుకునే ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం, పేదవాడు కష్టాలు తీర్చే ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం, పేదవాడు కడుపు నిండా భోజనం పెట్టే ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారని మనం మరొక్కసారి వారిని, పవన్ కళ్యాణ్ గారిని కొనియాడుతూ అభినందిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.